Nellore జిల్లా కోవూరు సర్కిల్ ఆఫీసును నెల్లూరు ఎస్పీ అజిత వేజెండ్ల ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె పోలీస్ స్టేషన్లోని పలు రికార్డులను, క్రైమ్ రేట్ని పరిశీలించి పెండింగ్ కేసులపై ఆరా తీశారు. అనంతరం పోలీస్ సిబ్బందితో మాట్లాడుతూ స్టేషన్లోని క్రైమ్ స్టేటస్, పెండింగ్ కేసుల వివరాలకు సంబంధించి ముఖ్యంగా రౌడీ షీట్స్ను అరికట్టే దిశగా నిఘా ఉంచాలని సూచించారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ప్రజలతో ఓపికతో మాట్లాడి వారి సమస్యలకు వెంటనే పరిష్కారం చేయాలని ఎస్పీ ఆదేశించారు.
Some place where women can sit, that one because పెద్దగానే ఉంది కాబట్టి కంఫర్టబుల్.
ఇక్కడే తీసేసుకుందాం.
ఏరియా బెటర్ చేసుకొని ఒక ప్లేస్ చూసి కూడా
ఇక్కడే తీసేసుకుందాం, మళ్ళీ ఎండలో కదా.
ఎంట్రీ ఎగ్జిట్ ఏరియాస్ అన్ని కొంతవరకు ఉన్నాయి.
ఓకే.
ఇంకా స్కోప్ చాలా ఉంది మేడం దీనిలో చేయటం కోసం.
ఇవి
ఇది మేడం పెద్దది.
ఏదైనా ప్రోగ్రామ్ అయితే మనం ఇక్కడ కంట్రోల్ రూమ్ పెట్టుకోవడానికి అందరూ
అంటే ఇక్కడ నుంచి చూసి మనం మేము జనరల్గా మేము ఇప్పుడు ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్కి మన వాళ్ళు డ్యూటీలో ఉన్న వాళ్ళకి చెప్పేదానికి, రెండోది వచ్చి క్రైమ్ జరిగినప్పుడు ప్లేబ్యాక్ చేసుకొని డిటెక్షన్ కోసం యూజ్ చేస్తాం.
డిటెక్ట్ చేయడానికి ఎన్ని కెమెరాస్ ఉంది ఇప్పుడు మనకి?
ఇప్పుడు 64 ప్రజెంట్ రన్నింగ్ ఉన్నాయి మేడం.
ఈరోజు కోవూరు సర్కిల్ ఆఫీస్ మరియు పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు తెలుసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్లీ రౌడీ షీటర్స్ మీద గట్టిగా ఉండమని చెప్పడం జరిగింది ఆఫీసర్స్కి. అండ్ ప్రజలందరితో కొంచెం పేషెంట్గా మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాటిని రిజాల్వ్ చేయమని చెప్పడం జరిగింది సిబ్బంది అందరికీ. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మన ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, ఈ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎప్పుడు తోడుగా ఉంటారు. Thank you.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.